ఓకేనా అండి? అందరికీ నమస్కారం. ఈ సిలిండర్ వల్ల మోసాలు జరిగేదాన్ని మేము గుర్తిస్తున్నాము. ఈ సిలిండరు ఇచ్చేవారు ఎవరైతే ఉన్నారో ఆ బండ్ల మీద వచ్చి, టాటా ఏస్ మీద వచ్చి జోక్కోర్రి, మీ ఇష్టం ఉన్నంత తక్కువ వస్తే మేము దానికి బాధ్యులము, మీనే బండి పెడతాము అని చెప్పి సిలిండర్ ఇచ్చి పబ్లిక్ని మోసం చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళ తరపున పదకొండు వెయ్యి ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారు. దానికి C S T, G S T with including delivery charge అన్ని కలుపుకొని తొమ్మిది వందల ఎనభై రూపాయలు రావాల్సిన బిల్లుని వెయ్యి ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారు. దీనికి అధికారికంగా మన డీలర్లు, హెచ్పి గ్యాస్ డీలర్లు కానీ ఇండియన్ గ్యాస్ డీలర్లు కానీ సపోర్ట్ చేస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పబ్లిక్ను మోసం చేస్తున్నారు. మేము ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు ఏం తెలియజేస్తున్నామంటే, ఇందులో మూడు నుంచి నాలుగు కిలోల గ్యాస్ తక్కువ వస్తుందని ప్రూవ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. దీన్ని పబ్లిక్ అందరూ గమనించి మీ ఇంటికి సిలిండర్ వచ్చినప్పుడు సిలిండర్ బండితో పాటు వేయింగ్ మిషన్ కూడా తీసుకురావాలి. వాళ్ళు వాళ్ళ బాధ్యత అది. గ్యాస్ కంపెనీ వాళ్ళు పెట్టిన రూల్స్ కాబట్టి ఇదంతా ఇంటికాడ ఎక్కువ శాతం ఆడవాళ్ళు ఉంటారు, మగవాళ్ళు ఉంటలేరు కాబట్టి వాళ్ళకి సడన్లీ సిలిండర్ అయిపోగానే తీసుకొచ్చి ఆడ వేసిపోతున్నారు. తక్కువ వచ్చిందన్న వాళ్ళు పట్టించుకుంటలేరు, వాళ్ళే ఉల్టా వాళ్ళని బెదిరించి ముప్పై నుంచి యాభై రూపాయలు ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు. కాబట్టి మేము ఈ వీడియో చేసి, మేము ఇది చిట్టాపూర్ గ్రామం, మల్లాపూర్ మండల్, జగిత్యాల జిల్లా. దీని నుంచి మేము వీడియో షేర్ చేసి రాష్ట్ర పబ్లిక్ వ్యవస్థను అంతటిని ముందుకు తీసుకుపోవాలా, దీన్ని ఆలోచన చేసి కంపల్సరీ మీరు డీలర్లను అడగాలని చెప్పేసి, మీకు అన్యాయం జరగకుండా చూసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇప్పుడు చూడండి కాంటాక్ట్ ఎంత ఉన్నదో. ఇప్పుడు మిషన్ ఉన్నది చూడండి, జీరో చేసిన మిషన్, జీరో మిషన్ ఉన్నది చూడండి. ఇప్పుడు చూడండి సిల్ బుడ్డి, ఇగో దీన్ని ఏమంటారు మన సిల్ ఇప్పంది, ఇది ఉన్నది ఇగో సిల్. దీన్ని మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ తీసి దాని మీద పెట్టుతున్నా, మీరే గమనించండి ఒక్కసారి చూడండి. ఇది మెట్పల్లి గ్యాస్ ఏజెన్సీ వాళ్ళది, HP gas Metpally.
H P gas.
ఇటు నెట్ వెయిట్ ఏర్ప ఇది ఇది మనకి వెయిట్ ఏర్పడుతుంది నెట్ వెయిట్ రైట్.
ఇది చూడండి, నెట్ వెయిట్ వచ్చేసి మీరు పద్నాలుగు పాయింట్ టూ కేజెస్ ఉండాలనేది ఇది వాస్తవము. ఇది సిలిండర్ కంపెనీ వాళ్ళు పెట్టినటువంటి విషయం. దీనిలో ఖాళీ సిలిండర్ ఉన్నప్పుడు పద్నాలుగు పాయింట్ టూ కేజీ ఉండాలి ఈ ఖాళీ సిలిండర్. ఇప్పుడు గ్రాస్ గ్రాస్ వెయిట్ అంటే ముప్పై ఒకటి పాయింట్ కిలోలు ఉండాలి, అంటే ముప్పై ఒక్క కిలో గ్యాస్తో నింపి ఉంటే ఉండాలి. ఇప్పుడు మనకి చూడండి ఎంత వచ్చిందో, ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది. జనరల్ అనుకుందాం, ఒక పాయింట్ అటు ఇటు పోయినా కానీ ఇరవై ఎనిమిది కిలోలు అనుకుందాం. ఎంత తక్కువ వచ్చినట్టు, ఇరవై ఎనిమిది రెండు ప్లస్ అదొకటి ముప్పై మూడు కిలోలు తక్కువ వచ్చినట్టు. ఈ మూడు కిలోల గ్యాస్ని వీళ్ళు అదనంగా ఈ సిలిండర్లకి వెళ్ళి తీసి పబ్లిక్ని ఏం చేస్తున్నారంటే చిన్న సిలిండర్లలో అమ్ముకొని వాళ్ళ లబ్ధి పొంది వాళ్ళు డబ్బుల కొరకు ఎక్కువ బిజినెస్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి పబ్లిక్ అందరికీ దండం పెట్టి దయచేసి చెప్తున్నాం. ఈ సిలిండర్ వాళ్ళని అడిగినాం నేను, ఖచ్చితంగా అడిగితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాధ్యత ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారు, మూడు కిలోల గ్యాస్ ఇస్తున్నారు. దీన్ని మీరు ఒకసారి పబ్లిక్ అంతా గమనించి మీరు నష్టపోకుండా చూసుకోగలరని తెలియజేస్తున్నాం.
నేను మళ్ళీ చేస్తాను ఒక్క నిమిషం.
జై చిట్టాపూర్.